శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నిష్క్రాంతే రాక్షసేంద్రే తు పునరంతఃపురం గతే రాక్షస్యో భీమరూపాస్తాః సీతాం సమభిదుద్రువుః. రాక్షస స్త్రీలతో మరి దానభేద దండోపాయాలతో మరి ఆమెను ఒప్పించండి అని చెప్పి వెళ్ళిన తర్వాత అతడు వెళ్ళి పునరంతఃపురంగతే అతడు మరలా అంతఃపురానికి వెళ్ళగా రాక్షస్యో భీమరూపాహ భయంకరమైనటువంటి రూపాలు కలిగినటువంటి ఆ రాక్షస స్త్రీలు సీతాం సమభిదుద్రువు మరలా వాళ్ళు ఆమె దగ్గరకు పరుగులు తీశారన్నమాట. ఆమె దగ్గరకు వెళ్ళారు. తత సీతాముపాగమ్య రాక్షస్య క్రోధమూర్ఛిత. సీత దగ్గరికి పోతేనే వాళ్ళ కోపం వచ్చింది. పరం పరుషయా వాచ వైదేహీమిదమబ్రువన్. కఠినంగా ఆ సీతమ్మతో ఈ విధంగా అన్నారు. పౌలస్త్యస్య వరిష్ఠస్య రావణస్య మహాత్మనః దశగ్రీవస్య భార్యాత్వం సీతేన బహుమన్యసే. ఈ పులస్త్య బ్రహ్మ యొక్క వంశమునందు పుట్టినటువంటి వాడు రావణుడు, చాలా గొప్పవాడు అయినటువంటి ఆ దశగ్రీవునికి నీవు భార్య కావడానికి ఎందుకు గౌరవంగా భావించుట లేదు అని అన్నారు. మరి వాళ్ళలో తతస్వేకజటానామ రాక్షసీ వాక్యమబ్రవీత్. ఆ రాక్షస స్త్రీలలో ఏకజట, ఒకే జడ అనే పేరుతో కూడా వాళ్ళ పేర్లు ఉంటాయి. వాళ్ళ పేర్లు ఎట్లుంటాయంటే వాళ్ళకు ఉన్నటువంటి అవయవాలను బట్టి పిలుస్తూ ఉంటారు. ఇందులో ఒక ఏకజట అనే ఆవిడ ఈ విధంగా అన్నది. ఆమంత్ర్య క్రోధతాం రాక్షి సీతాం కరతలోదరీ. ఆమంత్రియ సీతమ్మను కాస్త వెచ్చరించింది. క్రోధంతో ఎర్రంగా కన్నులు కలిగిందయింది. కరతలోదరి మా సీత అంటే ఏంటంటే సన్న నడుము కలిగినటువంటి ఆ సీతమ్మతో ఈ విధంగా అన్నది. ప్రజాపతీనాం షణ్ణాంతు చతుర్థోయ ప్రజాపతి మానసో బ్రహ్మణ పుత్ర పులస్త్యైతి విశ్రుత. మరి 6 మంది ప్రజాపతులు ఉన్నారు. 6 మంది ప్రజాపతులలో ఇతడు 4వ ప్రజాపతి అన్నమాట. ఎవరు? పులస్త్యుడు అనేవాడు. మరి 6 మంది ప్రజాపతులు ఎవరు? మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు అనేవాళ్ళు అన్నమాట. ఇక్కడ చతుర్థోయ ప్రజాపతి అన్నది కదా, పులస్త్యుడు 6 మందిలో నాలుగవ వాడు. మానసో బ్రహ్మణ పుత్ర, ఆ బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రుడు అన్నమాట. పులస్త్యైతి విశ్రుత, పులస్త్యుడు అని ప్రసిద్ధి చెందాడు. పులస్త్యస్య తు తేజస్వి మహర్షిర్మానససుత నామ్నా స విశ్రవానామ ప్రజాపతి సమప్రభ. ఆ పులస్త్య మహర్షికి ఈ విశ్రవసుడు అనే ఒక మహర్షి మరి పుట్టాడు. అతడు బ్రహ్మతో సమానుడట. తస్య పుత్రో విశాలాక్షి రావణ శత్రు రావణ. విశాలాక్షి అని సంబోధిస్తుంది. విశాలమైనటువంటి నేత్రములు గలవు సీత. తస్య పుత్ర శత్రు రావణ రావణ. ఆ విశ్రవసుని పుత్రుడే శత్రువులకు భయం కలుగు చేసేటటువంటి రావణుడు. తస్యత్వం రాక్షసేంద్రస్య భార్యా భవితుమర్హసి. ఆ రాక్షసరాజుకు నీవు భార్యవు కాగలిగిన దానవు. మయోక్తం చారు సర్వాంగి వాక్యం కిం నానుమన్యసే. నేను ఇంతగా అతని గూర్చి ఇంత గొప్పగా చెప్తుంటే నువ్వెందుకు ఆలకించుటలేదు అని కూడా అనింది. తతో హరిజటానామ రాక్షసీ వాక్యమబ్రవీత్. అటు పిమ్మట హరిజట అనే పేరు కలిగినటువంటి రాక్షసి ఈ విధంగా అన్నది. వివర్త్యనయనే కోపాత్ మార్జార సదృశేక్షణ. ఆమె ఏ విధంగా ఉంది? పిల్లి వంటి కన్నులు కలిగిందట ఆమె. ఎవరు? హరిజట. వివర్త్యనయనే కోపాత్, కోపముతో మరి ఆ కళ్ళు తిప్పొచ్చు ఈ విధంగా అన్నది. ఏన దేవాశ్రయస్త్రింశత్ దేవరాజస్య నిర్జితా తస్యత్వం రాక్షసేంద్రస్య భార్యా భవితుమర్హసి. ఈ రావణుని చేతనే 33 మంది దేవతలు, దేవరాజైనటువంటి ఇంద్రుడు యుద్ధంలో ఓడింపబడ్డారు. తస్యత్వం రాక్షసేంద్రస్య, అలాంటి రాక్షసరాజైనటువంటి రావణునికి నీవు భార్యగా తగిన దానవు అని చెప్పింది. తతస్తు ప్రగసానామ రాక్షసీ క్రోధమూర్ఛిత భర్త్సయంతి తదా ఘోరం ఇదం వచనమబ్రవీత్. ప్రకస అనే పేరు కలిగినటువంటి మరొక ఆమె, ఆమె కూడా ఈ కోపముతో మరి తనను కంట్రోల్ చేసుకోలేక ఏమంటూ ఉంది? భర్త్సయంతి తదా ఘోరం, భయంకరంగా బెదిరిస్తూ ఇదం వచనం అబ్రవీత్, ఈ విధంగా నేను ప్రియాం బహుమతాం భార్యాం త్యక్త్వా రాజా మహాబల.
సౌభాగ్యవతి అయినటువంటి తన భార్యను మండోదరిని వదిలి ఈ మహారాజు సర్వాసాంచ మహాభాగ అన్నమాట. ఆయన భార్యల్లో చాలా గొప్ప ఆవిడ. మరి అలాంటి ఆ మండోదరిని వదిలి త్వాం ఉపైష్యతి రావణ, నిన్ను పొందాలని కోరుకుంటున్నాడు. సమృద్ధం స్త్రీ సహస్రేణ నానారత్నోపశోభితం అంతఃపురం సముత్సృజ్య త్వాముపైష్యతి రావణ. ఆ రాజు యొక్క అంతఃపురంలో అనేక మంది స్త్రీలున్నారు. వాళ్ళంతా కూడా నానారత్నోపశోభితం అన్నమాట. అనేక రత్నాలతో మరి దేదీప్యమానంగా ప్రకాశించేటటువంటి ఆ వేలాది మంది స్త్రీలు ఉన్నటువంటి అంతఃపురాన్ని సముత్సృజ్య పూర్తిగా వదిలేసి త్వాముపైష్యతి రావణ, నిన్ను కోరుకుంటున్నాడు అని చెప్పింది. అన్యాతు వికటానామ రాక్షసీ వాక్యమబ్రవీత్. మరొక ఆవిడ వికట అన్నమాట ఆమె పేరు. ఆమె ఈ విధంగా అంటూ ఉంది. అసకృద్దేవతా యుద్ధే నాగగంధర్వదానవా నిర్జితా సమరే యేన సతే పార్శ్వముపాగత. ఈ రావణుడున్నాడే, అసకృద్దేవతా యుద్ధే నాగగంధర్వదానవాహ, దేవతలు, నాగులు, గంధర్వులు, దానవులు వీళ్ళంతా కూడా అసకృత్ అనేక మార్లు యుద్ధములో ఈ రావణుని చేత ఓడింపబడ్డారు. ఏన సతే పార్శ్వముపాగత, అలాంటి ఆ రాజు యొక్క పార్శ్వం ప్రక్కకు నీవు చేరావిప్పుడు. తస్య సర్వసమృద్ధస్య రావణస్య మహాత్మనః కిమద్య రాక్షసేంద్రస్య భార్యాత్వం నేచ్ఛసేదమే. ఓ అదమే, ఓ నీచురాల, సర్వసంపదలతో సమృద్ధుడైనటువంటి మహాత్ముడైనటువంటి ఆ రావణుణ్ణి, మరి ఆ రావణునికి భార్యగా ఎందుకు నీవు ఇష్టపడుట లేదు అనింది. తతస్తు దుర్ముఖీ నామ, అటు పిమ్మట దుర్ముఖీనేమె రాక్షసి ఈ విధంగా అన్నది. యస్య సూర్యో నతపతి భీతో యస్య చ మారుతః. మరి ఏ మహారాజు ఆజ్ఞయిస్తే సూర్యుడు తన యొక్క ప్రతాపాన్ని చూపెట్టడు, భీతో యస్య చ మారుతః, వాయుదేవుడు భయపడి నవాతి స్మ, ఎక్కువగా పెనుగాలుగా ఉండడు. అయతాపాంగే కిం త్వం తస్య న తిష్టసి. మరి దీర్ఘ కన్నులు కలిగినటువంటి ఓ సీత, అలాంటి ఆ ప్రభువును ఎందుకు నీవు చేరుటలేదు? ఇంకా చెప్తుంది.
పుష్పవృష్టించ తరవో ముముచుర్ యస్య వై భవాభయాత్. ఏ రావణుని యొక్క భయం వలన ఈ పుష్పవృష్టిని చెట్లు కురిపిస్తాయో, చెట్లని కూడా పుష్పాలను వర్షంగా వర్షిస్తాయో, శైలాశ్చ శుభ్రపానీయం జలదాశ్చ యథేచ్ఛతి యథేచ్ఛతి. యదా ఈ రావణుడు ఎప్పుడైతే నీటిని కోరుకుంటాడో అప్పుడు శైలాశ్చ పర్వతాలు, జలదాశ్చ మేఘాలు, పానీయం నీటిని విడుస్తాయి అన్నమాట, కురిపిస్తాయి అని. అంటే మనకు పర్వతాల నుండి నదులు ప్రవహిస్తాయి, హిమాలయం నుండి గంగ ప్రవహిస్తుంది కదా, అదేవిధంగా మేఘాల నుండి వర్ష రూపంలో నీళ్లు వస్తాయి కదా, ఆ విధంగా మేఘాలు కానీ పర్వతాలు కానీ ఆయన కోరినప్పుడు నీటిని ఇస్తూ ఉంటాయి. తస్య నైరుతరాజస్య రాజరాజస్య భామిని కిం త్వం న కురుషే బుద్ధిం భార్యార్థే రావణస్య హి. అలాంటి రాక్షసరాజు, రాజులకు రాజైనటువంటి ఆ రావణునికి మరి నువ్వెందుకు భార్యగా ఉండుటలేదు? సాధుతే తత్వతో దేవి కథితం సాధు భామిని గృహాణ సుస్మితే వాక్యం అన్యథా న భవిష్యసి. నీ మేలు కోరి మేము చెబుతున్నాం, నా మాటలను గ్రహించుము, లేకపోతే నీ యొక్క పరిస్థితి వేరుగా ఉంటుంది అని చెప్పింది. తత సీతాముపాగమ్య రాక్షస్యో వికృతాననాహం పరుషం పరుషానర్హాం ఊచుస్తాం వాక్యమప్రియం. ఇంకా రాక్షసులంతా కూడా ఇంకా దగ్గరికి చేరారు, పరుషంగా మాట్లాడుతున్నారు. కిం త్వం అంతఃపురే సీతే సర్వభూత మనోహరే మహార్హసేనోపేతే నవాసమనుమన్యసే. అంతఃపురంలో నయనానందకరంగా ఉంటుంది ఆ అంతఃపురం. అలాంటి అంతఃపురంలో మహార్హసేనోపేతే ఎంతో గొప్ప విలువలతో కూడుకున్నటువంటి సైన్యము పైన నవాసం అనుమన్యసే, ఎందుకు నువ్వు ఉండాలని కోరుకోవడం లేదు? మానుషే మానుషస్యైవ భార్యాత్వం బహుమన్యసే. అంటే మానవ స్త్రీ మానవునికే భార్యగా ఉండాలి అని నువ్వు కోరుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు. ప్రత్యాహార మనోరామాత్ నత్వం జాతు భవిష్యసి. అందువల్ల ప్రత్యాహార మనోరామాత్, ఆ రాము నుండి నీ యొక్క మనస్సును మరల్చుకో. నత్వం జాతు భవిష్యసి, ఎప్పుడు కూడా నీవు రాముణ్ణి కలుసుకోలేవు అని అంటూ ఉన్నారు. త్రైలోక్య సుభోక్తారం రావణం రాక్షసేశ్వరం భర్తారముపసంగమ్య విహరస్వ యథాసుఖం.
ఈ మూడు లోకాలకు అధికారి అన్నమాట. అంటే ఏ విధంగా మూడు లోకాలలో ఉన్నటువంటి వస్తు వాహనాది సకల సంపదలకు ఈయన అధికారి. అలాంటి ఆ రాక్షసేశ్వరుణ్ణి భర్తార ఉపసంగమ్య భార్యవై విహరస్వ యథాసుఖం, సుఖంగా జీవించు. మానుషీ మానుషం తం తు రామమిచ్చసి శోభనే రాజ్యాత్ భ్రష్టమసిద్ధార్థం విక్లభం త్వామనిందితే. ఇందాక పై శ్లోకంలో చెప్పినట్టుగానే మనుష్య స్త్రీ మనుష్యుణ్ణి భర్తగా కోరుకుంటుంది. పైపెచ్చి ఇప్పుడు ఆ రాముడు రాజ్యాత్ భ్రష్టం అసిద్ధార్థం, రాజ్యాన్ని కోల్పోయాడు. అసిద్ధార్థం, ఏ కార్యాన్ని కూడా సాధించుకోలేనటువంటి వాడు, విక్లభం దుఃఖంతో ఉన్నాడు. అలాంటి వాణ్ణి నీవు కోరుకుంటున్నావు అని అనిందన్నమాట. రాక్షసీనాం వచశ్రుత్వా సీతా పద్మనిభేక్షణాం నేత్రాభ్యాం అశ్రుపూర్ణాభ్యాం ఇదం వచనమబ్రవీత్. మరి ఆ పద్మనిభేక్షణ పద్మముల వంటి కన్నులు గల ఆ సీతమ్మ రాక్షసీనాం వచశ్రుత్వ ఆ రాక్షస స్త్రీల యొక్క మాటలను విని నేత్రాభ్యాం అశ్రుపూర్ణాభ్యాం మరి నీరు నిండిన కళ్ళతో ఇదం వచనమబ్రవీత్ ఈ విధంగా అనింది. యదిదం లోక విద్విష్టం ఉదాహరత సంగతా నైతం మనసి వాక్యం మే కిల్బిషం ప్రతిభాతి వహ. మరి యదిదం లోక విద్విష్టం, ఈ లోకనిందతో కూడుకున్నటువంటి మీరంతా కూడా నా దిక్కు చేరి ఈ విధంగా అంటున్నారు. నైతం మనసి వాక్యం మే, మీరు చెప్పినటువంటి మాటలు నా బుర్రకెక్కవు. కిల్బిషం ప్రతిభాతి మే, ఇంకా ఒక మాట కూడా అనింది, మీరు చెప్పేటటువంటి మాటలన్నీ కూడా పాపపు మాటలు అన్నది. నమానుషీ రాక్షసస్య భార్యా భవితుమర్హతి, మానవకాంత రాక్షసునికి భార్య అగవడం తగదు. కామం ఖాదత మాం సర్వాహ, మీరంతా కలిసి నన్ను భుజించండి, తినేయండి. న కరిష్యామి వో వచః, మీ మాటను మాత్రం నేను అంగీకరించను. దీనోవా రాజ్యహీనోవా, ఆ రాముడు దీనుడో రాజ్యము లేనివాడో, యో మే భర్త స మే గురువు, అతడెవడైనా సరే అతడే నాకు గురువు. తం నిత్యం అనురక్తాస్మి, ఎప్పుడు నేను ఆ రాజు ఎడల అనురాగాన్ని కలిగి ఉన్నాను. యథా సూర్యం సువర్చల, ఏ విధంగా సువర్చల సూర్యుణ్ణి, అంటే సూర్యుని భార్య పేరు సువర్చల, ఆమె ఏ విధంగా అతన్ని అంటిపెట్టుకుని ఉంటుందో, యథాశని మహాభాగ శక్రం సముపతిష్టతి, యథా శచి మహాభాగ, శచీదేవి ఏ విధంగా ఇంద్రుణ్ణి అనుసరిస్తుందో, అరుంధతి వశిష్ఠంచ, అరుంధతి ఏ విధంగా వశిష్ఠుణ్ణి అనుసరించి నడుచుకుంటూ ఉంటుందో, రోహిణి శశినం యథ, రోహిణి చంద్రుణ్ణి అనుసరించి ఉంటుందో, లోపాముద్ర యథాగస్త్యం, అగస్త్య మహర్షి యొక్క భార్య లోపాముద్ర తన భర్తను ఏ విధంగా అనుసరించి ఉంటుందో, సుకన్యా చ్యవనం యథ, చ్యవన మహర్షి భార్య సుకన్య తన భర్తను అనుసరించి ఉంటుందో, సావిత్రి సత్యవంతంచ, సత్యవంతుని భార్య సావిత్రి తన భర్తను అనుసరించినట్టుంటుందో, కపిలం శ్రీమతీయత, శ్రీమతి అనే ఆవిడ కపిల మహర్షిని మరి అనుసరిస్తూ ఉంటుందో, సౌదాసం మదయంతీవ, మదయంతి అనే ఆవిడ సౌదాసుణ్ణి ఏ విధంగా అనుసరిస్తూ ఉంటుందో, కేశిని సగరం యథ, కేశిని అనే ఆమె సగర చక్రవర్తిని ఏ విధంగా అనుసరించి ఉంటుందో, నైషధం దమయంతీవ భైమి, భీమరాజు పుత్రి అయినటువంటి దమయంతి నిషధరాజును నలుణ్ణి అనుసరించి ఉంటుందో, తథాహమిక్ష్వాకువరం రామం పతిం అనువ్రత, ఈ ఇక్ష్వాకు వంశంలో గొప్పవాడైనటువంటి ఆ రాముణ్ణి నేను పతిగా అనుసరిస్తూ ఉంటాను, పతిగా భావిస్తూ ఉంటాను. సీతాయాః వచనం శ్రుత్వా రాక్షస్య క్రోధమూర్ఛితాః భర్త్సయంతి స్మ పరుషైః వాక్యైః రావణచోదితాః. సీతమ్మ ఈ విధంగా అనింది. రావణుని చేత ప్రేరేపించి ఉన్నారు కదా ఈ రాక్షస స్త్రీలు, వాళ్ళంతా కూడా ఆమెను భర్త్సయంతి అంటున్నారు, భయపెడుతూ ఉన్నారు. ఇంకా ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అవలీనస్స నిర్వాక్యో హనుమాన్ సింసుపాద్రుమే. సింసుపా వృక్షం అంటే అశోక చెట్టు అన్నమాట. ఆ చెట్టు పైన అవలీన నిర్వాక్య దాగి ఉన్నాడు ఆంజనేయ స్వామి. నిర్వాక్య ఏం మాట్లాడకుండా కదలకుండా నిశ్చలంగా ఉన్నాడు. సీతాం సంతర్జయంతీస్తాః రాక్షసీః అశృణోత్ కపిః. సీతమ్మను ఆ రాక్షస స్త్రీలు భయపెడుతూ మాట్లాడినటువంటి మాటలను విన్నాడు. దాని తర్వాత సంపర్చ్యమానా భీమాభిః రాక్షసీభిః వరాననాః సా బాష్పముపమార్జంతి శింశుమాం తాముపాగమత్. మరి ఈ విధంగా రాక్షస స్త్రీల చేత మరి భయపెట్టబడుతున్నటువంటి ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ శింసుపాం తాం ఉపాగమత్, అశోక చెట్టు దగ్గరకు వెళ్ళింది. తతస్తాం శింసుపాం సీతాం రాక్షసీభిః సమావృత. సీత అక్కడికి వెళ్ళింది. ఈ రాక్షస స్త్రీలు కూడా అక్కడికి వెళ్ళారు. అభిగమ్య విశాలాక్షి తస్థౌ శోక పరిప్లుత. ఆమె అక్కడ కూర్చొని మరి దుఃఖంతో మరి బాధపడుతూ ఉంది. తాం కృశాం దీనవదనాం మలినాంబరధారిణీం భర్త్సయాం చక్రిరే సీతాం రాక్షస్య తాం సమంతత. అక్కడ కూడా ఆమె చుట్టూ చేరి రాక్షస స్త్రీలు ఆమెను బాధ పెడుతూ ఉన్నారు. తతస్తా వినతా నామ రాక్షసీ భీమదర్శన అబ్రవీత్ కుపితాకార కరాళ నిర్నతోదరీ. మరి రాక్షసి అనే ఆమె ఇక్కడ వినత అనే ఆమె అంటూ ఉంది, బాగా భయపెడుతూ ఉంది, వంకరగా ఉంది. ఆమె యొక్క పొట్ట కాస్త ముందుకు వచ్చిందట. ఆమె అంటుంది, సీతే పర్యాప్తమేతావత్ భర్తృస్నేహో నిదర్శిత. మరి నీవు ఇంతవరకు నీ భర్త పైన చూపెట్టిన ప్రేమ చాలు. సర్వత్రాతికృతం భద్రే, ఎక్కడ కూడా అతి చేయవద్దు. ఆ అతి వ్యసనాయోపకల్పతే, ఆ అతి చేస్తే ఏమవుతుందంటే ఆ అతి కష్టాల పాలు చేస్తుంది అంటూ ఉంది. పరితుష్టాస్మి భద్రం తే మానుషస్తే కృతో విధి. నువ్వు మానవకాంత ధర్మాన్ని నువ్వు పాటించావు. మమాపితు వచఃపథ్యం బ్రువంత్యా కురు మైథిలి, నేను కూడా నీకు హితకరమైనటువంటి మాటలు మాట్లాడతాను విను అన్నది. రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం విక్రాంతం రూపవంతం చ సురేశమివ వాసవం. సంపదను అనుభవిస్తున్నటువంటి ఇంద్రుణ్ణి శచీదేవి అనుసరించినట్లుగా నువ్వు రావణుణ్ణి భర్తగా అంగీకరించు. దక్షిణం త్యాగశీలం చ సర్వస్య ప్రియదర్శనం మానుషం కృపణం రామం త్యక్త్వా రావణమాశ్రయ. దక్షిణం త్యాగశీలం చ సర్వస్య ప్రియదర్శనం మానుషం కృపణం రామం త్యక్త్వా. మరి ఇంకా ఏమంటున్నా అంటే అందరికీ సంతోషాన్ని కలుగు చేసేవాడు ఈ రాక్షస ప్రభు. అలాంటి రాక్షస ప్రభువును నీవు భర్తగా సేవింపుము. మానవుడు దీనుడైనటువంటి రాముణ్ణి త్యజించుము.
అని చెప్పింది. దివ్యాంగరాగా వైదేహి దివ్యాభరణ భూషిత అద్య ప్రభృతి సర్వేషాం లోకానాం ఈశ్వరీ భవ. రావణుని భార్యవై నీవు దివ్యాభరణాలతో అలంకరింపబడిన దానివై ఈ నేటి నుండి సర్వేషాం లోకానాం ఈశ్వరీ భవ, సకల లోకాలలో ఉన్నటువంటి కాంతలకంతా కూడా నీవు మరి అధినాయకురాలుగా ఉంటావు అని చెప్పింది. ఏతదుక్తంచ మే వాక్యం ఇది త్వం న కరిష్యసి. ఈ విధంగా నేను చెప్పినటువంటి మాటలు నువ్వు చేయకపోతే అస్మిన్ ముహూర్తే సర్వాస్త్వాం భక్షయిష్యామహే వయం, మేమందరం కలిసి ఈ క్షణంలోనే నిన్ను తినేస్తాము అని చెప్పింది. ఇంకా వికటానే ఆమె, ఇంకా చాలామంది ఆమెకు నచ్చజెప్పారు. రావణుని యొక్క అంతఃపురం గొప్పదని చెప్పారు, రావణుడు మహారాజు అని చెప్పారు. మరి అందువల్ల ఇంకా ఏమంటున్నా చివరిలో ఏంటంటే సీతే రాక్షస రాజేన సహ క్రీడయతా సుఖం, నీ సుఖం కొద్దీ నువ్వు అతనితో మరి క్రీడించుము. జానాసి యథాభీరు స్త్రీణాం యవ్వనమధ్రువం, నీకు తెలియదా, నీకు తెలుసు కదా స్త్రీల యొక్క యవ్వనం శాశ్వతం కాదు. యవ్వనం తే వ్యతిక్రామే తావత్ సుఖమవాప్నుహి, నీకు యవ్వనం ఉన్నంత వరకే సుఖం అన్నమాట. నీ యవ్వనం ఉంది కాబట్టి నువ్వు సుఖాన్ని పొందు. ఉద్యానాని చ రమ్యాని సర్వతోపవనాని చ, అందమైనటువంటి ఉద్యానవనాలు ఉన్నాయి, వాటిలో ఆనందంగా విహరించు. సహరాక్షసరాజేన చర త్వం అధిరేక్షణి స్త్రీ సహస్రాణి తే దేవి వశేస్తాస్యంతి సుందరి. ఈ వేలాది మంది స్త్రీలంతా కూడా నీకు వశేస్తాస్యంతి అంటే పరిచారికలుగా ఉండిపోతారు. రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షస ఉత్పాట్యవాతే హృదయం భక్షయిష్యామి మైథిలి ఇది మే వ్యాహృతం వాక్యం నైతావత్ కరిష్యసి. మరి ఇంకా వాళ్ళు ఏమిటంటే భర్తనిగా పొందకపోతే మేము నిన్ను తినేస్తాము అన్నారు. అదేవిధంగా చండోదరి అంటుంది, హరిణలోలాక్షి అంటుంది. దాని తర్వాత ఇంకొక ఆమె అంటుంది, ఏమంటుందంటే ప్రకస అని ఆమె అంటుంది, కంఠమస్యా నృశంసాయాః పీడయామాహ పీడయామ కిమాస్యతే, ఎందుకు కొరకు కూర్చుంటారు, ఈమె యొక్క కంఠాన్ని పిసికేస్తాం అంటుంది, పిసికేయండి అని. నివేద్యతాం తతో రాజ్ఞి మానుషీ సామృతేతిహ, మహారాజుకు తెలియజెప్పండి ఆ మానవకాంత మరణించిందని.
నాత్ర కశ్చన సందేహ ఖాదతేతి స వక్ష్యతి. ఆ రాజు కూడా ఏమాత్రం సందేహం లేకుండా భుజించండి అంటాడు. ఈ విధంగా రాక్షస స్త్రీలంతా కూడా బెదిరించారు. దాని తర్వాత కథ రేపు చూసుకున్నాం. హరి ఓం.